హలో అండి, నేను మీ Gayathri Srimatre namaha. సింగిల్ ఆలుగడ్డతో మురుకులు చేద్దామండి. అది ఎట్లా చేయాలో ఏంటో చూసేద్దాం పదండి. మీరు ఎవరన్నా ఎప్పుడన్నా చేశారో లేదా నాకు కామెంట్ చేయండి. ముందైతే దీన్ని పీల్ చేసుకొని మెత్తగా స్మాష్ చేసుకుందాము. ఇది ముందే బాయిల్ చేసుకొని చల్లారేదాకా వెయిట్ చేశానండి, అదంతా మిస్ అయ్యింది. ఇదైతే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని పీల్ చేసుకోవటమే. పీల్ చేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకుందాము. పీల్ చేసుకున్నానండి. మ్యాషర్తో చేయటం నాకు గట్టిగా అనిపించిందండి, అందుకని చక్కగా మిక్సీలో పేస్ట్ లాగా చేసుకున్నాను. ఏ విధంగా అయినా దీంట్లో చిన్న చిన్న పలుకుల్లాగా లేకుండా మెత్తగా చేసుకోవటం. ఇప్పుడు ఇదంతా దీంట్లో షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మీరు చూసే ఉంటారు, ఆలు భుజియా చేసుకుంటారు, కొంచెం శనగపిండి కలుపుతారు. అయితే నాకు క్రిస్పీగా కావాలి, నేను ఓన్లీ బియ్యపిండి కలిపి మాత్రమే చేద్దాము, ఎలా వస్తాయో ట్రై చేద్దాము, ఎవరన్నా ఒకళ్ళు చేసి చూపిస్తేనే కదా తెలిసేది. అందుకని దానికి సరిపడా నేను బియ్యపిండి వేసుకుంటున్నా. మనం చూసి కలుపుకోవాలి, మరీ ఎక్కువ వేయద్దు, మరీ తక్కువ వేయద్దు. బియ్యపిండి అయితే ఈ మాత్రంగా ఒక నాలుగైదు గరిటెలు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ మన టేస్ట్కి దీని క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. అట్లనే కారం కూడా అండి, మనం ఎంత ఈ కారం బాగా కారం ఏం లేదు, అందుకనే కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నా, స్పైసీగా ఉండాలని. సరే, ఉప్పు కారము వాము కొంచెము క్రష్ చేసుకున్నానండి. ఇప్పుడు పసుపు ఇట్లా యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే న్యాచురల్ కలర్ ఉంటే సరిపోతుంది అని. ఇష్టమైన వాళ్ళు పసుపు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనము చక్కగా కలుపుకుందాము. అవసరమైతే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చండి. నేను సుమారుగా వేసాను కాబట్టి మనం చక్రాలకి ఎట్లయితే సాఫ్ట్గా చక్రాలన్నా మురుకులన్నా ఒక్కటే అయితే ఎట్లా సాఫ్ట్గా దిగుతుందో ఆ మౌల్డ్లోంచి చెక్ మురుకుల గిద్దెలోంచి ఎట్లా దిగుతుందో, ఎంత కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో చూసుకొని దాని ప్రకారము మనం కలుపుకోవాలి. పిండి కానీ వాటర్ కానీ పోసుకొని దీంట్లో ఇంకొన్ని వాటర్ పడతాయండి. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాను. ఇంత మనం వేసిన ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. మనం ఇది చక్రాల గిద్దెలో వేసి ఒత్తినప్పుడు మంచిగా పడితేనేమో సరే, లేకపోతే ఇంకొంచెం వాటర్ కలుపుకొని కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది ప్రస్తుతానికి ఒక పది నిమిషాలు పక్కన పెడుతున్నా అండి. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారో లేదో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైము ట్రై చేస్తున్నానండి. ఇదివరకు ఎప్పుడు ఆలూతో చేయలేదు. ఆలు భుజియా చూసా కానీ తిన్నా కానీ శనగపిండి వేశారు. నేనైతే కావాలనే బియ్యం పిండి ఒక్కటే వేసుకొని చేసుకుంటున్నా. చూద్దాం ఎలా వస్తుందో. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. On చేయంగానే ఫస్ట్ బీ లైక్ అండి. మీ లైక్ మాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది, వేరే వాళ్ళకి వీడియో వెళ్ళటానికి దోహదపడుతుందండి కదా. బాండి ఇదివరకు కూడా ఒకసారి టిప్ పెట్టాను. ఏంటంటే మనం ఏదన్నా ఆయిల్ ఫుడ్ చేసుకునేటప్పుడు ఇట్లా వెనక సైడ్ సబీనా కానీ సర్ఫ్ కానీ ఏమన్నా రాసుకుంటే ఆయిల్ మరకలు పడ్డా కానీ తోమేటప్పుడు వెంటనే పోతాయండి. ఇది అందరికీ యూజ్ అయ్యే చిట్కా. ఇప్పుడు ఇది రాసి పెట్టుకున్న ముందే ఆరుతుందని, ఆరకున్నా పెట్టుకోవచ్చు, కాకపోతే నేను ముందే రాసి పెట్టుకున్నాను. ఆయిల్ పోసి పెట్టుకున్నానండి. మీకు చూపించడానికి ఇదిగోండి chakralu ఒత్తిన, అంటే టెస్టింగ్ కోసము. అట్లా ఏమవుతుందంటే అట్లా ఒత్తి పడుతూ ఉంటే మనకి ఈజీగా ప్రెస్ అయితే ఇదవుతుందని. అదిగో అట్లా మంచిగానే సరిపోయింది వాటర్ కలపటము. ఇప్పుడు దీంతో వేసుకుందాము. నాకు చక్రాలంటే క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయి అని నేను వేడయిందండి. అయితే ఎప్పుడైనా కొంచెం తక్కువ పోసుకోవాలి, మనం వేసినప్పుడు పొంగుతుంది కదా, అందుకని నూనె కొద్దిగానే పోసిన, చిన్న చక్రంలాగా వేసుకోవచ్చని ఒకటైతే వేసానండి చిన్నగా, ఎలా ఉంటుందో అని. అంటే మనం ఏ సైజులో అయినా వేసుకోవచ్చు. ఇలా బబుల్స్ ఆగిపోగానే తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా మళ్ళీ నిండుగా పెట్టుకున్నానండి. ఇలా అన్నీ కంప్లీట్ అయ్యే వరకు ఒత్తుకుందామండి. ఇలా అన్నీ ఒత్తుకున్నాక మళ్ళీ చూద్దామండి. అయిపోయినాయండి చేయటం. కరెంటు పోయింది, మీకు చూపిద్దామంటే ఇక లాస్ట్కి దీంట్లో ఏం పెద్దగా ఉండదు, పూర్తిగా వచ్చేస్తుంది. ఈ బౌల్ ఖాళీ అయిపోయింది. అట్లనే లాస్ట్ది వేగుతోంది. ఏదో ఇంట్లో పావు కిలోలు అరకిలోలు అయినా కొనుక్కొచ్చుకోకుండా మనం సింపుల్గా కొన్నే చేత కాదు కొన్నే చేసుకోవాలనుకున్నప్పుడు ఒక పావు కిలో అన్నైనా చేసుకోవచ్చు. ఒక అరకిలో పిండి చేసుకున్న మనకి చాలా అవుతాయి. ఓ నాలుగు రోజులు తింటాం. ఇదివరకట్లాగా ఒకటే ఐటము రోజు తింటలేదు కాబట్టి ఓ నాలుగు రోజులకి అయిపోగానే మళ్ళీ ఇంకో వెరైటీ చేసుకోవచ్చు. అట్లా బయట కొనకుండా సింపుల్గా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. చూడండి ఎన్ని వచ్చినాయో నేను కలిపిన పిండికి. చూసారా, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా ఇలా కరకరలాడుతూ ఎంత చక్కగా వచ్చినాయో చూసారా. మనం ఒక్క ఆలుగడ్డతో ఇన్ని చేసుకోగలిగాము. ఎలా చేయాలో మీరు వీడియో మొత్తం చూస్తే బాగా అర్థమవుతుంది. చక్కగా చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు బయట కొనటం అనేది వీలైనంత వరకు మానుకోండి. చేతగానప్పుడు తప్పదు కానీ వీలుగోండి కంప్లీట్ అయిపోయినాయి పూర్తిగా. ఇలా వెలుతురులోకి తీసుకొచ్చాను. అక్కడ కరెంటు పోయేసరికి చీకటిగా ఉందని మీకు క్లారిటీగా చూపిద్దామని తీసుకొచ్చాను. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ ఆలుగడ్డ chakralu మీరందరూ కూడా చూసి చేసేసుకోండి. ధన్యవాదాలు.